శ్రీరామ్, నేను మీ DHANUNJAYA HINDU. దానకర్త, దయాగుణం కలిగినవాడు, త్యాగశీలి అనగానే మనకు గుర్తుకు వచ్చేది సూర్యపుత్రుడైన కర్ణుడు. ధర్మం అనగానే మనకు గుర్తుకు వచ్చేది ధర్మం వీడని ధర్మరాజు. కానీ మీకు తెలుసా, సూర్యపుత్రుడు కర్ణుడు, ధర్మరాజుకి మించిన ఒక గొప్ప చక్రవర్తి ఉన్నాడు. అతను ఎవరో కాదు, అతడే శిబి చక్రవర్తి. శిబి చక్రవర్తి ప్రపంచ ఖ్యాతి పొందిన మహాదాతలలో ముందుగా చెప్పుకోవాలి. ధర్మనిరతిలోనూ దాన గుణంలోనూ శిబి చక్రవర్తి పేరు దేవలోకం వరకు వ్యాపించాయి. అయితే శిబి చక్రవర్తి నిజంగానే ధర్మనిరతి గలవాడా, దానగుణ సంపన్నుడా? ఇది తేల్చుకోవాలంటే అతడికి ఒక పరీక్ష పెట్టాలి అనుకున్నాడు యమధర్మరాజు ఇంద్రుడు. శిబి చక్రవర్తి ఉసీనరుడు అనే మహారాజు కుమారుడు. ఒకసారి భృగుతుంగ పర్వతం మీద పెద్ద ఎత్తున యజ్ఞం చేశాడు శిబి చక్రవర్తి. ఎందరో మహర్షులు ఆ యజ్ఞానికి వచ్చారు. వారందరినీ గొప్పగా సత్కరించాడు. వారి దానగుణాన్ని పదే పదే ప్రజలు అందరూ ప్రశంసించారు. దేవలోకం వరకు ఈ వార్త చేరింది. శిబి చక్రవర్తిని పరీక్షించాలని అనుకుంటారు. యజ్ఞ వేదిక మీద కూర్చున్న శిబి చక్రవర్తి ఒడిలో ఎక్కడి నుండో వచ్చిన ఒక పావురం వాలింది. ఈలోగా పావురాన్ని తరుముకుంటూ ఒక గద్ద వచ్చింది. అనుకోని ఈ పరిమాణానికి నివ్వెరపోయాడు శిబి చక్రవర్తి. ప్రాణభయంతో వణుకుతున్న పావురం, రాజా, నన్ను నీవే కాపాడాలి అంటూ మొరపెట్టుకుంది. తప్పక కాపాడుతాను, నా రాజ్యంలో ఎట్టి పరిస్థితులలోనూ బలహీనులకు రక్షణ ఉంటుంది అని భరోసా ఇచ్చాడు. పావురాన్ని తరుముతూ వచ్చిన గద్ద, మహారాజా, ఈ పావురం ఆహారం తప్పించుకుని వచ్చి మీ శరణు వేడింది, దయతో దానిని నాకు వదిలిపెట్టండి అంది. రాజుగారికి సభలో ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే పావురం డేగ మనుష్యుని భాషలో మాట్లాడుతున్నాయని. ఈ పావురానికి అభయమిచ్చాను, ఆడిన మాట తప్పను, అయినా నీకు ఎందుకు పట్టుదల, దీన్ని వదిలి వేరే ఆహారం వెతుక్కో అన్నాడు శిబి చక్రవర్తి. రాజా, నీవు ధర్మప్రభువి, న్యాయంగా ఆలోచించు. నేను ఆకలితో ఉన్నాను. ఈ పావురం దొరికినట్టుగానే దొరికి పారిపోయి మీ దగ్గరకు వచ్చింది. నోటి ముందరి ఆహారాన్ని తీసివేయడం ధర్మం కాదు, మహాపాపం కూడా. నా కోరిక అన్యాయమైనది కాదు. పావురాలను డేగలు తినడం సహజమే. ఇప్పుడు ఈ ఆహారం లేకపోతే నేను ఆకలి బాధతో మరణిస్తాను. కనుక నా ఆహారాన్ని విడిచిపెట్టండి అంది డేగ.
డేగ మాటలకు సభలోని వారందరూ ఆశ్చర్యపోయారు. శిబి చక్రవర్తి ఆశ్చర్యం నుంచి తేరుకుంటూ, ఓ డేగ, చూడబోతే నీవు ధర్మాధర్మ విచక్షణ తెలిసిన దానిలా ఉన్నావు. శరణు అన్నవారిని రక్షించడం రాజు ధర్మం. నీకు ఆకలి తీరడానికి ఏ ఆహారం కావాలో చెప్పు, నీవు కోరిన ఆహారాన్ని నీకు ఇస్తాను. ఈ పావురాన్ని మాత్రం నీకు వదిలిపెట్టను అన్నాడు. రాజా, నేను కోరిన ఏ ఆహారమైనా ఇస్తారా అని డేగ అడిగింది. తప్పకుండా. అలాగైతే రాజా, నీ శరీరంలో ఈ పావురం అంత మాంసాన్ని కోసి నాకు ఇవ్వు అంది డేగ. శిబి చక్రవర్తి నవ్వుతూ, అలాగే, నీకు సంతోషం కలిగించడం కంటే నాకేం కావాలని అప్పటికప్పుడు ఒక కత్తి త్రాసు తెప్పించాడు శిబి చక్రవర్తి. ఆ పదునైన కత్తిని తీసుకున్నాడు. తన శరీరం నుంచి మాంసాన్ని కోసి త్రాసులో వేశాడు. పావురం బరువుకు సరిపోలేదు. మరికొంత మాంసం వేశాడు. అప్పుడు సరిపోలేదు. ఇంకొంత మాంసం వేశాడు. అయినా సరిపోలేదు. అది చూడలేక సభలోని వారందరూ కళ్ళు మూసుకున్నారు. ముఖంలోని బాధ తెలియనీయకుండా చిరునవ్వుతో శిబి మరికొంత మాంసాన్ని వేశాడు. ఫలితం లేకపోయింది. రాజుగారి శరీరం రక్తం కారుతుంది. చివరకు తానే వెళ్ళి పల్లెంలో కూర్చున్నాడు. తనను తానే దానంగా సమర్పించుకున్నాడు. అప్పుడు ప్రత్యక్షం అయ్యారు ఇంద్రుడు, అగ్ని. రాజా, నీ దానగుణం నిరూపమానమైనది. నీ వంటి ఉత్తముడు ఇంతవరకు ఈ భూమిపై పుట్టలేదు. నీ ఔదార్యాన్ని పరీక్షించడానికి నేను డేగగా, అగ్ని పావురంగా వచ్చాము. నీ కీర్తి చిరస్థాయిగా వర్ధిల్లుతుంది అని ఆశీర్వదించాడు. ఇంద్రుడు శిబికి మళ్ళీ తేజోరూపాన్ని ప్రసాదించాడు. కృతజ్ఞతగా శిబి చక్రవర్తి చేతులు జోడించాడు. నీతి: ఎట్టి పరిస్థితుల్లోనైనా మాట తప్పకపోవడమే ధర్మం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతా కీ జై.